మాట్లాడుతూ ఉంటే వాళ్ళ సంగతి నాకు తెలియదు అనుకుంటున్నారా ఏంటి మీరు? ఎన్ని చూసి వచ్చుంటాను నేను ఇక్కడ దాకా, ఎన్ని కోట్ల మంది అభిమానం పొందాలి అంటే ఏమి అర్థం, మానసిక శాస్త్రాన్ని అర్థం చేసుకోకుండా ఇంత దూరం వస్తామా? ఇంత దూరం వస్తామా? రాం కదా. చాలా ఆలోచించే వస్తాం, చాలా దెబ్బలు తినే వస్తాం. కానీ సమాజం వ్యవస్థ దెబ్బతింటున్నప్పుడు కూడా మనం దెబ్బతింటామని తెలిసి కూడా అడుగు పెట్టడం అనేది అది భావజాలం. తెలియాలి దెబ్బ తింటాం, కానీ మన అంతిమ లక్ష్యం అడుగు అడుగు వేసుకుంటూ వెళ్తే మన చివరి మజిలీకి మార్పే ఉంటుంది. పిల్లల కోసం అయితే నేను అసలు పనిచేయను, రాజకీయాలు రావక్కర్లా. చంద్రబాబు గారికి నమస్కారం, నమస్కారం చంద్రబాబు గారు, జగన్ గారు బాగున్నారు సార్ అంటే మన సినిమాలకు రేట్లు కూడా పెంచుతారు, డబ్బులు బాగా వస్తాయి. అలా చేయడానికి ఉంటుంది, ఆ డబ్బు ఏం చేసుకుంటాం? అలా అలా కాదు. ఏంటంటా ఎవ్వరూ ఒక నిమిషం మీరు ఇంకోటి గుర్తుపెట్టు. ఒకే ఒకసారి నేను అడ్వర్టైజ్మెంట్ చేశాను, అది కానీ నేను తాగను, ఆ కోలా డ్రింకులు తాగను. నేను తమ్ముడి నుంచి దాన్ని డిలే చేస్తా వచ్చా, చెయ్యాలా వద్దా అని. అట్లీస్ట్ నేను నాకేంటంటే మంచి చెడు నేను ఆలోచన, నిన్ను న్యాయం చేయగల తీకర అంటు నీ దగ్గర డబ్బు తీసుకుని పని చేయాలి కదా. కానీ చాలాసార్లు ఆలోచించి ఫోన్లు ఇలా చెప్తా సార్ డబ్బులు వస్తాయంట, డబ్బులు వస్తుంటే నాకు కూడా ఏదో పొలం కొనాలనిపించింది, డబ్బులు సరిపోలే. సరే ఒక అందుకని ఒకసారి చేశాను. అప్పుడు నాకు ఇచ్చింది, అప్పుడు జాతీయ స్థాయిలో చేస్తున్న హిందీ హీరోల కంటే కూడా ఒక 40 లక్షలు ఎక్కువ ఇచ్చారు నాకు. అంటే ఒక 35-40 లక్షలు ఎక్కువ ఇచ్చారు. అంటే నేను అడిగాను, లేదు నాకు వదిలేసాను. ఆ తర్వాత నేను ఎందుకు కంటిన్యూ చేయలేదని నాకు మనసు ఒప్పలా. ఎందుకంటే ఆ డ్రింక్ మంచిదా కాదా నాకు నేను దాన్ని కూడా ఆలోచించాల. నేనేం ఆలోచించాల, అలా మిగతా వాళ్ళు చేయడం తప్పని కూడా నేను చెప్పట్లా, అంటే ఆ కారణంలో ఆ ఉద్దేశంతో చెప్తున్నాను. మిగతా చేసిన హీరోలు తప్పని కూడా నేను అన్నాను, ఎందుకంటే అది వాళ్ళ చాయిస్, అది ఎందుకు వాళ్ళు న్యాయం చేయగలరు వాళ్ళు ఎంచుకున్న పనికి. కానీ నేను ఆ పనికి న్యాయం చేయాలని చెప్పి నేను అడ్వర్టైజ్మెంట్స్ మానేశాను. ఎన్ని కోట్లు సంపాదించగలను చెప్పండి? ఒక అడ్వర్టైజ్మెంట్ చేస్తే నేను ఎన్ని కోట్లు సంపాదించగలను మీరు ఊహించగలరు కదా. కానీ ఎందుకు చేయలేదంటే నా గొంతు ప్రజా సమస్యలకి నేను బ్రాండ్ అంబాసిడర్ అవుతాను, కానీ కంపెనీలకు బ్రాండ్ అంబాసిడర్ అవ్వకూడదు. ఆ రోజు నాకేం ఓట్లు లేవని ఎవరు అడుగుతారు అప్పుడు? అంటే అప్పుడు అడ్వర్టైజ్మెంట్ చేసి మళ్ళీ పాలిటిక్స్లోకి వస్తే ఎవరు అడగరు నన్ను. ఇది నేను ఎంచుకున్న మార్గం ఇది. అలా అని చెప్పి మిగతా వాళ్ళు వేరే మార్గం తప్ప వాళ్ళతోటి నేను పోటీ పడను. అది వాళ్ళ ఆలోచన, ఇది నా ఆలోచన విధానం. అంటే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఎవరిని తగ్గించాల్సిన అవసరం లేదు, కానీ మన మార్గం ఏది దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఉన్న పరిస్థితుల్లో దెబ్బతిన్నా ఒక అడుగు వెనక్కి వేసిన 10 అడుగులు ముందుకేసేవాళ్ళం తప్ప 10 అడుగులు వెనక్కి వేసేవాళ్ళం కాదు, కష్టాలు ఉన్నప్పుడు. అలాగే నిన్న మొన్న జరిగిన ప్రోగ్రామ్కి నిజంగా నేను ఎయిర్పోర్ట్లో వస్తే నా దగ్గర ఉన్న ముందున్న వ్యక్తిని అడిగాను, ఎంతమంది వస్తారు? నేను నాకు ఎప్పుడు కూడా నాకు నిత్య శంకుతుంది, నాకు సంబంధించినంత వరకు, జనం సంబంధించినంత వరకు, నాకు సంబంధించినంత వరకు నేను వెళ్తే వస్తారా అని అడుగుతాను ఫస్ట్. మనస్ఫూర్తిగా భయం ఉంటుంది నాకు, అంటే నేను అనుకుంటున్నానా లేదా నిజంగా ఉంటుందా ఈ రోజుకే ప్రతి అంటే మీ నమ్మరు, మనస్ఫూర్తిగా నమ్మండి, నాకు ప్రతిరోజు సందేహం ఉంటుంది. అంటే నాకు చెప్తారు, నువ్వు నాషువా అని యూఎస్లో ఒక సిటీకి వెళ్తే చాలామంది జనం ఉన్నారంటే అమెరికాలో ఎంతమంది ఉంటారు అంటారు. వెళ్తే అక్కడ పోలీసులు వాళ్ళు చెప్తున్నారు, నాకు గవర్నర్ చెప్తా ఉన్నాడు, ఇప్పుడు దాకా అమెరికన్ ప్రెసిడెంట్ కూడా ఇంత ఇది కూర్చోబెట్టి పైలట్ మన ఊళ్ళో అమెరికన్ ప్రెసిడెంట్కి ఇస్తే ఇంకెవరికి ఇవ్వలేదు, ఇది పర్టికులర్ ఏదో మన ట్రూపర్ కాలండి వాళ్ళ కౌన్సిల్ మెంబర్స్ చెప్తా ఉన్నారు. అంటే నాకు ఎందుకు అంటే నాకు ఏంటంటే వాళ్ళకి నన్ను ప్రొటెక్ట్ చేయాలి కదా, వాళ్ళకి సెక్యూరిటీ ఇబ్బందులు అన్నమాట. వీళ్ళు చేస్తే ఎదురైతే గొడవ అయితే మళ్ళీ మొత్తం దేశం అంతా ఉంటుందని చెప్పేసి. అందుకని అంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఇవన్నీ చూస్తే నాకు నిత్య సంకీర్తన, నాకు అంటే నన్ను నేను ఎప్పుడు పెంచుకోను. బైబుల్ని వాడి కొంతమంది రాజకీయాలకు వస్తారో లేదో తెలియదు కానీ బైబుల్ తాలూకు సత్యాన్ని పాటించే వ్యక్తిని నేను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మా చిన్నప్పుడు ఎప్పుడు మా స్కూల్ టీచర్ చెప్పింది, తనని తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడు, తనని తాను హెచ్చింపబడ్డవాడు తగ్గించబడ్డాడు. అది ఎందుకు నాకు గుర్తుండిపోయింది అంటే నాకు అనవసరంగా భేషజాలకి నువ్వు పెంచుకుంటే వెళ్తే అహంకారం మనిషిని చంపేస్తుంది, అధపాతాలను దారితీస్తుంది. ఆ భయం ఉండిపోయింది నాకు. అందుకు నాకేమనిపిస్తుంది అంటే జనం వస్తారా ఉంటారా, లేదంటే నేను వెళ్ళి కూర్చోబెట్టి నేను మాట్లాడితే ఏంట్రా మాట్లాడుతున్నాడు అని అనుకుంటారా, వంద సందేహాలు ఉంటాయి. కానీ నేను మన మద్దిలపాలెం జంక్షన్కి వచ్చేటప్పటికి దారిలోనే వస్తే సరే ఒక 5,000 మంది ఉంటారులే అనుకున్నాను మనసు. అంటే నాకు అలాగే కాదు, అంటే నేను ఎందుకు కూడా తక్కువ వేసుకుంటానని చెప్తా. అంటే ముందు మన అహంకారం తీసేయడానికి తగ్గించుకుంటాను. అంటే నాకు అనవసరం, నాకు నేను వస్తే జనం వస్తారు, ఇలా చిటికి నేలేస్తే ఇంతమంది వస్తారు, అహంకారం తీసేయడానికి 5 మంది వస్తారా సరే నడుచుకుంటూ వెళ్దాం అనుకుంటా, ఇది నా ఉద్దేశం. అలాంటిది 1,00,000 మంది పైచిలుకు మద్దిలపాలెం నుంచి ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ వరకు అంత జనసందోహం నేను అప్పుడు చూడలేదు. ఏదో కనిపిస్తున్నారు కానీ బండి మీద ఎక్కినప్పుడు తిరిగి ప్రోగ్రామ్ ఏదో ఆ మూడ్లో ఉంటాను కదా, వెళ్ళి తిరిగి వచ్చి నేను ఆ వీడియో ఎవరు పంపిస్తే చూస్తే ఏదో డ్రోన్ కెమెరాతో తీస్తే ఇంతమంది హెలికాప్టర్ తీసి పంపించడం చూస్తే ఎంత ఉన్నారు, నాకు అప్పుడు ఆశ్చర్యం కలిగింది. ఇంతమంది ఉంటారు అంటే మీరు చెప్పండి, ఏ ముఖ్యమంత్రి స్థానం దీనికంటే పెద్ద చెప్పండి. అంటే ఓడిపోయిన వ్యక్తికి ప్రజా సమస్యల మీద వస్తే ఇంత ప్రేమతో తీసుకుంటారంటే నేను భగవంతుడికి ఎన్ని అంటే అనుక్షణం మోకరిల్లే కదా మన గుండె నుంచోనే ఉన్నాను, కానీ నేను అనుక్షణం భగవంతుడి తాలూకు ప్రేమకి మోకరిల్లే ఉంటాను, చూడటానికి నుంచున్నట్టు ఉంటాను. కానీ విశ్వానికి అనంత.